ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి ప్రధాన కథనాలు ఏంటంటే, తాగించారు తూగించారు, అధికారంలోకి వచ్చాక నిషేధం మాట మరిచి జగన్ చేసినటువంటి మద్యం అక్రమం. 1.54 లక్షల కోట్లు పిండేశారు. జే బ్రాండ్లతో ప్రజల ఇల్లు ఒళ్ళు గుల్ల. గత ప్రభుత్వంతో పోలిస్తే పెరిగిన మద్యం అమ్మకాలు 65% అదనంగా దండుకున్న వైకాపా సర్కారు. రాష్ట్రంలో దశల వారీగా మద్య నిషేధం అమలు చేస్తామని డప్పు కొట్టిన జగన్ మద్యం తాగి మరణించిన వారి ఇళ్ల ముందరే డప్పు కొట్టించారు. జగన్ మద్యం తాగి మరణించిన వారి ఇళ్ల ముందరే డప్పు కొట్టించారంట. ప్రాస భలే వాడారు కదండి. ఆదాయాన్ని క్రమం తప్పకుండా, మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని క్రమంగా తగ్గించేస్తామన్నారు. కానీ అందుకు విరుద్ధంగా పేద సామాన్యుల ఇల్లు ఒళ్ళు గుల్ల చేసి గల్లా పెట్టె నింపుకున్నారు. డొక్కలెండిన బక్కజీవుల జేబులకు చిల్లు పెట్టి వారి గొంతుల్లో జే బ్రాండ్ విషాన్ని నింపి బడుగుల కుటుంబాల్లో చిచ్చురాజేశారు. ఆ అభాగ్యుల్ని మద్యంతర బ్రతుకులు చేసేశారు. మద్యం తర బ్రతుకులు చేసేశారు. జగన్ చెప్పినటువంటి హామీ ఏంటండి? జగన్ ప్రతిసారి డప్పు కొట్టుకుంటాడు, నేను 99% హామీలు అమలు చేశానని. పోలవరం ప్రాజెక్టులు ఇవన్నీ కూడా గాలికి వదిలేశాడు. ప్రత్యేక హోదాని మాట మార్చాడు. నాకు 25 25కి ఎంపీ స్థానాలు నాకు అప్పచెప్పండి, నేను కేంద్రం మెడలు వంచి మరీ ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. మెడలు వంచడం అటు ఉంచితే ఆయన కాళ్ళ మీద పడేటట్టున్నాడు ఆయన కేసుల గురించి. సరే, ఈ రకంగా జే బ్రాండ్ల గురించి ఎన్ని తాలిబొట్లు తెంచారో అంటూ ప్రత్యేకమైనటువంటి కథనం రాశారు ఈనాడు వారు. ఓకే. తెదేపాకు అనపర్తి, అనపర్తి భాజపాకు తంబళ్ళపల్లె. 5 ఏళ్లలో 5 సార్లైనా రైతుల్ని కలిశారా జగన్? బాపట్ల జిల్లా ప్రజాగళం సభల్లో చంద్రబాబు. నిజమే కదా, ఈ 5 ఏళ్లలో జగన్ ఎవరినీ కలవలేదు, ఒక రైతుల్నే కాదు ఎవరినీ కలవల. సూత్రప్రాయంగా అంగీకరించిన నేతలు, సీట్ల మార్పులు, ఎన్నికల వ్యూహాలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి భేటీ. హాజరైన భాజపా నేతలు అరుణ్ సింగ్, సిద్ధార్థనాథ్ సింగ్. ఎన్నికల వ్యూహాలు కదండి, కలుస్తూ ఉంటారు అలాగా.
కేసుల వివరాలు ఇవ్వడానికి ఎంత సమయం కావాలి? పిటిషన్లు కోరి నెల రోజులైంది, ఇంతకాలం ఏం చేస్తున్నారు? ఒక్క రోజులో ఇవ్వచ్చు. ప్రత్యేక అధికారులను నియమించండి, 16లోగా అందించండి. తెదేపా అధినేత చంద్రబాబు తదితరుల పిటిషన్ల విచారణ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యలు. ఇక్కడ ఏం లేదండి, చంద్రబాబు కావచ్చు, చంద్రబాబు గారి అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో తెదేపాలో పోటీ చేసేటటువంటి వాళ్ళు మా పైన ఎక్కడెక్కడ ఏ ఏ కేసులు పెట్టారు, మాకు దానికి సంబంధించినటువంటి వివరాలు కావాలి అంటూ హైకోర్టుకు పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి హైకోర్టు ఆ కేసు వివరాలు అందించమని అడిగితే ఇప్పటివరకు అందించలేదంటండి. ఒక్క రోజులో ఇవ్వచ్చు, నెల రోజులైంది, ఇప్పటివరకు ఏం పీకుతున్నారు అని అడిగింది. ఓకే. ఇంటర్లో అత్యధిక ఉత్తీర్ణత, గత 8 ఏళ్లలో ఇదే గరిష్టం. మొదటి ఏడాదిలో 67%, ద్వితీయ సంవత్సరంలో 78%. అగ్రస్థానాన కృష్ణా జిల్లా, అట్టడుగున అల్లూరి, చిత్తూరు. పాలకుడు మోసకారి అయితే జీవితాలు పాడవుతాయి. గుంటూరు మేమంతా సిద్ధం సభలో. సరే, ఇంటర్లో ఈసారి అత్యధికంగా ర్యాంకులు వచ్చినాయి అంటండి. ఇంటర్లో ఈసారి అత్యధికంగా ర్యాంకులు వచ్చింది, అది కూడా ఆడవారికి, అమ్మాయిలకే బాగా ఎక్కువ ర్యాంకులు వచ్చినాయి అంటున్నారు. ఇది నిధి వంచన. అమరావతి స్మార్ట్ సిటీ ప్రాజెక్టు పీకనొక్కిన వైకాపా సర్కారు. కొత్త రాజధాని అభివృద్ధిపై వక్రబుద్ధి, నిధులు మళ్లించి తీరని ద్రోహం, గత ప్రభుత్వంపై అక్కసుతో పనులు నిలిపివేత, నోరెత్తిన అభివృద్ధి వికేంద్రీకరణ అనడం, నోరెత్తితే అభివృద్ధి వికేంద్రీకరణ అనడం, కళ్ళ ముందున్న అభివృద్ధినేమో కాలరాయడం. ఒక్కసారి అవకాశం అంటూ వచ్చిన జగన్ ఈ 5 ఏళ్లలో చేసిన ఘనకార్యం ఇదే. అందుకు ప్రత్యేక నిదర్శనం అమరావతి స్మార్ట్ సిటీ. పసిగుడ్డు లాంటి రాజధానికి గ్రహణంలా పట్టుకున్న జగన్ కేంద్రం ఇచ్చిన స్మార్ట్ సిటీని పగబట్టి నాశనం చేశారు. అమరావతి అభివృద్ధికి హారతిపల్లెంలో పెట్టి ఇచ్చిన కేంద్ర నిధులను పక్కదారి పట్టించారు. అమరావతి అభివృద్ధికి హారతిపల్లెంలో పట్టి కేంద్రం ఇచ్చిందంటండి, దాన్ని కూడా నిధులు మళ్లించాడు. ఈయన బటన్ నొక్కడండి, ఏమీ లేదు. మద్యం నుంచి వచ్చిన దాన్నేమో ఆడి తాడేపల్లి కొంపలో దాచుకున్నాడు. కేంద్రం పోలవరానికి కానీ లేదా ప్రత్యేక హోదా అమరావతి అభివృద్ధికి కానీ ఇచ్చినటువంటి నిధుల్ని బొక్కేశాడు. జరిగేది ఇది. జనాలకి బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. అమ్మఒడి ఎప్పుడు నొక్కాడండి? మొన్నటిది. అంతకుముందు అన్నీ ఎప్పుడు నొక్కాడు బటన్లు రైతులకు కానీ? ఇవన్నీ వచ్చినాయా? ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు హడావుడిగా నొక్కాడు, అవి రావే. ఇంకా రైతుల్ని మోసం చేశాడు, తను నమ్ముకున్న జనాల్ని మోసం చేశాడు, కన్న తల్లిని మోసం చేశాడు, తోడబుట్టిన చెల్లిని మోసం చేశాడు. ఎంతకన్నా పనికి మళ్ళీ వెధవ ఎవరన్నా ఉంటారా?
తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతో ప్రతిపక్ష నేతల ఫోన్ల ట్యాపింగ్. lokesh ఫోన్ ట్యాప్ చేస్తున్నట్లు యాపిల్ నుంచి హెచ్చరిక. సిఎస్ డీజీపీ ప్రమేయం లేకుండా ఇలా జరగదు. ఈసీ సీఈఓకు తెదేపా నేతల ఫిర్యాదులు. యాక్చువల్గా నిన్న ఒక కలకలం రేపారండి. యాపిల్ సంస్థ నుంచి, lokesh గారు వాడేది యాపిల్ 15 మ్యాక్స్ ప్రోనో ఏదో ఉంది. ఆ యాపిల్ సంస్థ ఏదైతే ఉందో యాపిల్ సంస్థ నుంచి మెయిల్కి ఒక నోటిఫికేషన్ వచ్చిందంట. మీ ఫోన్ హ్యాకింగ్కు గురయ్యే ప్రమాదం ఉంది, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి అన్నట్లుగా, ఒక సెక్యూరిటీ ఇన్స్టాల్ చేసుకోండి అన్నట్లుగా ఒక మెసేజ్ వచ్చిందంట. దానిపైన కలకలం రేగింది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా లేకపోతే ఎవరు చేస్తున్నాడా అనేది తెలియదు, చూడాలి. వచ్చే ఎన్నికల్లో మా సత్తా చాటుతాం, ఏపీ ప్రైవేట్ విద్యా సంస్థల ఐకాస. ఓకే, శ్రీవారి సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. నెక్స్ట్ ఇంకోటండి, చొక్కా పట్టి దుర్భాషలాడి స్టేషన్లోనే సిఐపై బాలినేని దౌర్జన్యం, వైకాపా వారిని అరెస్టు చేశారంటూ ఆగ్రహం. 3 గంటలకు పైగా స్టేషన్లోనే తిష్ట. ఇదండి, పోలీస్ స్టేషన్లో కూడా రౌడీయిజం చూపిస్తున్నారు వీళ్ళు. పోలీస్ స్టేషన్లో కూడా రౌడీయిజం, ఏం చేయలేం. 988 కోట్ల రూపాయల పంచాయతీ నిధుల మళ్లింపు. ఆర్థిక సంఘం డబ్బుని తొక్కిపట్టిన జగన్ సర్కార్ కోడ్ అమల్లోకి వచ్చిన కేంద్రం నిధులపై పెత్తనం తీవ్రంగా మండిపడుతున్న సర్పంచులు. యాక్చువల్గా మనకి పంచాయతీలు ఈ రకంగా మార్చి మనకి ప్రభుత్వం ఎందుకంటే ఇలా చేసింది, ఏ ఊరి ప్రాబ్లమ్స్ ఆ ఊర్లో కేంద్రం ద్వారా వచ్చేటటువంటి నిధులు పంచాయతీకి వస్తే ఆ పంచాయతీ నిధుల్ని ఆ గ్రామానికి సక్రమంగా వినియోగించి గ్రామాలని డెవలప్ అవుతాయి అనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తారనమాట. ఆ గ్రామాలు డెవలప్మెంట్ అయితేనే పట్టణాలు కావచ్చు, పల్లెలు కావచ్చు సుభిక్షంగా ఉంటాయి. అదే పట్టణాలు ఇవి మొత్తం అంతా కూడా గ్రామాలే అన్నిటికీ పట్టుకొమ్మలు అనమాట పట్టణాలకు కూడా. అలాంటి గ్రామాలని జగన్ వచ్చిన తర్వాత నాశనం చేశాడండి పనికి మాలినోడు. హాయ్, గాలి మారుతోందండి, నోరు విప్పుతున్న గోదావరి వాసులు. స్పష్టమైన చర్చలు, విశ్లేషణలు, ఉభయ గోదావరి గుండె సవ్వడి. హాయ్, గాలి మారుతోందండి అంటారు కదా, గోదావరి యాస భలే ఉంటుందండి. వాళ్ళు ఇప్పుడు వైకాపా నుంచి గాలి మారుతుంది అన్నట్లుగా చెప్తున్నారు. కొంగు చాచి అడుగుతున్న న్యాయం చేయండి, ఆడబిడ్డలం పోరాడుతున్నాం. ప్రజలకు పిసిసి అధ్యక్షురాలు షర్మిల గద్గద స్వరంతో పిలుపు. సభలను వైకాపా అడ్డుకున్న భారీగా తరలి వచ్చిన జనం. యాక్చువల్గా నిన్న ఏం జరిగిందంటే పులివెందుల్లో అనుకుంటా, అవినాష్ రెడ్డి అనుచరులు నానా యాగి చేశారు, అక్కడ గొడవ చేశారు, సభల్ని నాశనం చేయాలని చూశారు. అయినా సరే ప్రజలు మాత్రం షర్మిల గారికి బ్రహ్మరథం పట్టారనే చెప్పవచ్చు.
5 ఏళ్లలో 5 సార్లైనా రైతుల్ని కలిశారా జగన్? ఎవరిని కలిసాడు బొంద. తెదేపాలో చేరిన జడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా దంపతులు. ఓకే, తాగించారు, తూగించారు, ఆల్రెడీ మాట్లాడుకున్నాం. వైకాపా ప్రచారానికి అధికారుల ఆరాటం. అధికార పార్టీ సేవలో కొందరు ఉన్నతాధికారుల పోటాపోటీ. విమర్శలు వెల్లువెత్తుతున్నా వెనక్కి తగ్గని సిఎస్. జగనన్న కాలనీల్లోని స్థలాలకు రిజిస్ట్రేషన్ల కొనసాగింపుపై స్క్రీనింగ్ కమిటీలో చర్చ. యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇలాంటివి ఏమీ చేయకూడదండి, కానీ సిఎస్ జవహర్ రెడ్డి ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక ప్రత్యేక కథనం రాశారండి ఈనాడు వాళ్ళు మాత్రం. అరాచకాలు, డోర్ డెలివరీ, షెడ్యూల్డ్ ప్రాంతంలో గిరిజన నేత దందాలు, గంజాయి కలప అక్రమ రవాణా ఆయన కనుసన్నల్లోనే, దళిత యువకుని హత్య కేసులో ప్రధాన నిందితుడు ఆయన లీలలు అనంతం బాబోయ్. అనంతబాబు గురించి అండి, అనంతబాబు గురించి రాసినటువంటి ప్రత్యేక కథనం తెలుసుకోవాల్సిందే ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎన్ని మొట్టికాయలు వేయాలి జగన్? వైకాపా పాలనలో వడకేసిన హంద్రినేవా పనులు, సారీ వడకేసిన కాదు పడకేసిన, వైకాపా పాలనలో పడకేసిన హంద్రినీవా పనులు, చాలినన్ని నిధులు ఇవ్వని ముఖ్యమంత్రి, ఉరవకొండలో ఇచ్చిన హామీలు హుష్కాకి, డిస్ట్రిబ్యూటరీల పనులకు దిక్కులేదు, జగన్ జమానాలో రాయలసీమ విఫల గాథ. సూపర్. సరే, ఇవండి ఈనాడులో. ఇక సాక్షిలోకి వెళ్దాం. మోసాలు కావాలా, మంచి కొనసాగాల? యాక్చువల్గా జగన్ అనే మోసగాడిని తరిమి కొట్టాలి, చంద్రబాబు అనే మంచిని ఆహ్వానించాలి. ఇదే దీని యొక్క సారాంశం. అంటే నా దృష్టిలో వీళ్ళంతా దుర్మార్గులు కదా, దుర్మార్గపు రాతలు రాస్తారు. ఇంటర్ ఫలితాలు అమ్మాయిలదే హవా. నేను చెప్పాను కదండి, అమ్మాయిలకు వచ్చింది ఎక్కువ శాతం ర్యాంకులన్నీ కూడా అమ్మాయిలు కైవసం చేసుకున్నారు. సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో మెయిన్ వార్తలు ఏంటి అనేది చూద్దాం. అంతరిక్ష టూరిస్ట్గా తెలుగు తేజం, ఏపీ వాసి గోపిచంద్ తోటకూరకు అరుదైన గౌరవం. బ్లూ ఆరిజిన్ మిషన్లో అంతరిక్షయానం ఛాన్స్, ఈ ఘనత సాధించుకున్న తొలి తెలుగువాడిగా రికార్డు.
పేదలందరికీ పట్టాలు అని రెండేళ్లుగా రాగాలు తీస్తూనే ఉన్నారు. పేదలకు కన్వేయన్స్ డీడ్లు ఇవ్వకుండా సర్కారును ఎవరూ అడ్డుకోలేదు. 2 నెలల కిందట ఇవ్వచ్చు, ఎన్నికల షెడ్యూల్కు ముందే ఇచ్చి ఉండొచ్చు, ఎన్నికల తర్వాత వచ్చే ప్రభుత్వం ఇవ్వచ్చు. కానీ సరిగ్గా ఇప్పుడే ఎన్నికల ముందే పట్టాలు ఇచ్చేస్తారట. ఏకంగా 21 లక్షల పట్టాలు జారీ చేస్తారట. ఇది ఎన్నికల ఎత్తుగడ కాదా? ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం కాదా? పేదలపై కపట ప్రేమ చూపిస్తున్న సిఎస్ జగన్ యొక్క అనుచర వర్గంగా పనిచేస్తున్నటువంటి సిఎస్ జవహర్ రెడ్డి. సిఎస్ ఇదేం పని? జగన్ రెడ్డి కోసం పట్టాలు తప్పిన జవహర్ రెడ్డి సరిగ్గా ఎన్నికల ముందే పట్టాల నాటకం ఇదండి. కొంగు చాపి అడుగుతున్నాం, న్యాయం చేయండి అని ఇది ఒకటి. దళిత ద్రోహి జగన్, ఎస్సీల నెత్తిన సీఎం భస్మాసుర హస్తం ChandrababuNaidu అండి. 25,000 కోట్ల సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లింపు, వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు. వాలంటీర్లంతా బానిసలు అన్నట్టు రాజీనామాలపై వైసీపీ రాజకీయం. జగనన్న ఆదేశాలు పాటించాల్సిందే, కార్యకర్తల సేవలు అందించాల్సిందే, కాదు కూడదంటే ఊరుకునేది లేదు. వాలంటీర్లపై వైకాపా నేతల జులుం. ససేమిరా అంటున్న వాలంటీర్లు వైసీపీకి ఇక నో ఛాన్స్ అనే అంచనా. చంద్రబాబు హామీల ప్రభావం, భవిష్యత్తు బాగుపడుతుందనే ఆశ, వైసీపీకి దూరం జరుగుతున్న వాలంటీర్లు. ChandrababuNaidu సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుని వాలంటీర్లకి భవిష్యత్తు కల్పిస్తా అని చెప్పడం వాలంటీర్ల జీవితంలో ఒక ఆశ అయితే కలిగిందండి. యాక్చువల్గా వాలంటీర్ల జీవితాలని నాశనం చేస్తున్నటువంటి జగన్ గుప్పెట్లో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం వాలంటీర్లు చేస్తున్నారు. డీజీపీ ఏం చేస్తున్నారు? అదే అండి, హైకోర్టు తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి పిటిషన్ల పైన హైకోర్టు మండిపడింది. నెల రోజులైనా ఆ కేసుల వివరాలు ఎందుకు సబ్మిట్ చేయలేదని. హై స్కూల్ ప్లస్లు అట్టర్ ఫ్లాప్. ఇక్కడ ఇంటర్లో దారుణ ఫలితాలు. రాష్ట్ర సగటులో సగం కూడా లేని ఉత్తీర్ణత. ఫస్ట్ ఇయర్ 26, 28%, సెకండ్ ఇయర్ 35%. గత ఏడాది ఫస్ట్ ఇయర్లో కేవలం 12%. హై స్కూల్ ప్లస్లతో నష్టపోయిన బాలికలు. ల్యాబ్స్ లేకుండానే ప్రాక్టికల్స్, ప్రభుత్వ కాలేజీలది ఇది అదే దారి. ఫస్ట్ ఇయర్ 38%, సెకండ్ ఇయర్ 58%. ఇంటర్లో 72.2% ఉత్తీర్ణత. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు.